Hello foodies, welcome back to our channel TogetherVVlogs. నేను మీ పావని. ఇవాళ మనం చాలా ఈజీగా తక్కువ పదార్థాలతో పిల్లలకు చాలా నచ్చేలా ఉండే పొటాటో బాల్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇవి వేడివేడిగా స్నాక్స్ లేదా ఈవినింగ్ టిఫిన్కి పర్ఫెక్ట్గా ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా మన రుచికరమైన రెసిపీని మొదలు పెడదాం పదండి.
హాయ్ అండి అందరికీ, నేను మీ సుధారాన్ని. అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు మన కిచెన్లో పొటాటో బాల్స్ చేస్తున్నా. కావలసిన పదార్థాలు: కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసుకోవాలి, ఆయిల్, చాట్ మసాలా, ఆలు ఉడకబెట్టుకొని మొత్తం నలుపుకున్న, ధనియా పొడి, అల్లం ఎల్లిగడ్డ, గరం మసాలా, మయోనిస్, కార్న్ ఉడకబెట్టుకున్న, కారం పొడి, ఉప్పు, కార్న్ఫ్లోరు, బ్రెడ్ క్రమ్స్. ఆలు ముందే ఉడకబెట్టుకొని మొత్తం సన్ మెత్తగా చేసుకొని పెట్టుకోవాలి. అట్లా మెత్తగా చేసుకోవాలి, ఉండొద్దు గట్టిగా. మళ్ళీ మధ్య మధ్యలో మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఇది మీ నిదానంగా చూడుంటే చూసి చేయండి. పసుపు వేసిన కొంచెం హాఫ్ స్పూన్ అంతా పసుపు వేసిన, గరం గరం మసాలా కొంచెము లైట్గా వేసుకోవాలి. ధనియా పొడి ఒక స్పూన్ వేసిన, చాట్ మసాలా కొద్దిగా కొంచెం. మీరు మసాలా ఎక్కువవుతుందంటే తీసేయండి గరం మసాలా. అల్లం ఎల్లిగడ్డ వేసుకున్న కొంచెము, కార్న్ ఉడకబెట్టుకున్న వేసుకున్న కొంచెము, స్వీట్ కార్న్ అది, సాల్ట్ సరిపడంత వేసుకోవాలి. ఉప్పు ఇసం అయితే చూసేసుకోవాలి ఉప్పు. కారము ఒక స్పూను, ఒక స్పూన్ వేసుకున్న కారం. అది హార్లిక్స్ స్పూన్ కాబట్టి మేము కొంచెం కొంచెమే ఉంటుంది, టీ స్పూన్ కాదు అది. పుదీనా వేసుకోవాలి, కొత్తిమీర పుదీనా సన్నగా తరుక్కొని వేసుకొని కొంచెం బ్రెడ్ క్రమ్స్ వేసుకొని దగ్గరికి ముద్ద చేయాలి. మెత్తగా అయ్యింది అనుకో ఆలుగడ్డ, కొంచెం బ్రెడ్ క్రమ్స్ వేసుకుంటే ఏం కాదు. ఇంకా గట్టిగా గట్టిగానే ఉంటే ఏం వేసుకోకండి. మళ్ళీ చేతికి బాల్స్ రావాలి కదా, మీకు బాల్స్ రాలేదనుకో కొద్దిగా నూనె అందుకొని బాల్స్ చేయండి, అట్లా అవుతుంది ముద్ద. కొద్దిగా మయోనీస్ వేసుకొని కలుపుకోవాలి కొంచెము, అది టేస్ట్ కొరకు.
నేను ఫుడ్ కలర్ అవి ఇవి నేను వాడతలేను ఎక్కువ, అవసరం అనుకుంటేనే వేస్తా లైట్గా. వీటిలలో ఏమి వేయొద్దులే. బాల్స్ చేయాలి. ఒక గిన్నెలో కార్న్ఫ్లోర్ కలుపుకోవాలి వాటర్తోని. ఒక గిన్నెలో కార్న్ఫ్లోరు, ఒక గిన్నెలో పొడి కార్న్ఫ్లోర్ ఉంచుకోవాలి. ఒక గిన్నెలో కా బ్రెడ్ క్రమ్స్ పెట్టుకోవాలి. దాన్ని అట్లా బాల్ను అట్లా పొడిలో అద్దినామనుకో గట్టిగా అవుతుంది. మళ్ళీ వాటర్లో ముంచుకోవాలి. మళ్ళీ కా బ్రెడ్ క్రమ్స్లో ఇట్లా అనాలి, మొత్తం బాల్ లాగా అయిపోతుంది. పక్కకు పెట్టుకోవాలి. అట్లా అన్ని బాల్స్ చేసి పెట్టుకోవాలి. కార్న్ఫ్లోర్లో అట్లా అనాలి అని బాల్ మంచిగా అయిన తర్వాత వాటర్లో ముంచుకోవాలి. ఎందుకంటే బ్రెడ్ క్రమ్స్ పట్టాయి, అది కార్న్ఫ్లోర్ వాటర్ అవి. బ్రెడ్ క్రమ్స్ మంచిగా అనుకోవాలి, మొత్తం క్రిస్పీగా వస్తుంది అన్నమాట అది. దయచేసి వేడిదా వేడియే తినండి, చేసి ఆడ పెట్టుకోకండి. మీరు అట్లా బాల్స్ పెట్టుకొనైనా తినే ముందు చేసుకోండి. మీరు ఆయిల్ వేసుకోవాలి. మళ్ళీ వేసేటప్పుడైనా మళ్ళీ ఒకసారి ఇట్లా అనుకోండి మీరు, మెత్తగా అనిపిస్తుంది బ్రెడ్ క్రమ్స్లా అనుకొని చేయండి. మీరు ఎంత అనుకుంటే అంత క్రిస్పీగా వస్తాయి. ఎంత వేడిగా తింటే అంత మంచిది. చల్లగా అయితే కొంచెం మెత్తగా అయితే టేస్ట్ ఎంతైనా మంచిగా అనిపించాయి కదా. మళ్ళీ ఓవెన్ ఉన్నోళ్ళు పెట్టుకోవచ్చు, ఓవెన్లో మళ్ళీ వేడి చేసుకోవచ్చు. కానీ మనం ఫస్ట్ తిన్నంత టేస్ట్ అయితే ఉండయిగా. చేయంగానే తింటే వేరే వేస్ట్, వేరే బాగుంటాయి కదా, వేరే తీరుగా. మళ్ళీ వేడి చేసుకుంటే కొంచెం మెత్తగా పడతాయి. సిమ్ము మీద కాలవాలి. పెద్ద మంట పెడితే లోపల కాలదు, మీద మొత్తం మాడిపోతుంది. అవి బ్రెడ్ బ్రెడ్ అది కదా, బ్రెడ్ క్రమ్స్ కదా. బాల్స్ ఎక్కువనే పడతాయి, రెండు ట్రిప్పులలో అయిపోతాయి. కానీ జర ప్రాసెసే ఎక్కువ ఉంటుంది. మనం ఆలుగడ్డ ఉడికి ఉడకబెట్టుకొని పెట్టుకుంటే ఏం కాదులే. వేడి మీదనైతే చాలా బాగుంటాయి ఇవి. అన్నీ వేడి మీదనే బాగుంటాయి అంటుంది అనుకునేరు. ఏదైనా వేడి మీద తింటేనే టేస్ట్ ఉంటుంది కదా. పిల్లలు తింటా అన్నప్పుడే మీరు నూనెలో దేవి ఇయ్యండి. ఆయిల్ కూడా వీటికి ఎక్కువ పడతలేదు. కలర్ అట్లా వస్తాయి, గోల్డెన్ కలర్ లాగా అవుతాయి మొత్తం మంచిగా కాలిన తర్వాత. ఏమో ఊడిపోయినట్టు అట్లా కూడా ఏం కావు ఇవి. ఎందుకంటే మనం దాంట్లో కార్న్ఫ్లోర్ వాటర్లో ముంచుతామి, మళ్ళీ కార్న్ఫ్లోర్ అద్దుతామి, బ్రెడ్ క్రమ్స్ కదా, ఏం కావు, మంచి కడక్ అవుతాయి.
కాలేటప్పుడు జర మంచిగా కాలనీయండి. రెడీ, పొటాటో బాల్స్ రెడీ అయిపోయినాయి.
ఇదిగో బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా రుచిగా ఉండే పొటాటో బాల్స్ రెడీ అయ్యాయి. పిల్లలకు, పెద్దలకు అందరికీ నచ్చే రెసిపీ ఇది. మీరు కూడా తప్పక ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కమెంట్స్లో తెలియచేయండి మరియు మా ఛానల్ టుగెదర్ వివీలాగ్స్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్, టేక్ కేర్.